Proceed. Okay, proceed.
Sir, can you hear me?
Step back and stand up. Freeze! Do not move. Do not go.
ఒకడు, అది 70 ఏళ్ల ముసలోడు. ఎంబసీలో ఉన్న armed Indian soldiers.
Any leads? లోపలికొచ్చింది ఎవరు? మలేషియన్ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుందా?
మలేషియన్ గవర్నమెంట్ వాళ్ళ రికార్డ్స్ లోనే ఈ ఫేస్ లేదని చెప్తోంది. వాడు తీసుకొచ్చిన పాస్పోర్ట్ కూడా ఫేక్ పాస్పోర్ట్. ఇండియాకి ఇన్వెస్టిగేట్ చేయడానికి సపోర్ట్ చేస్తాం, కానీ ఈ అటాక్ కి మలేషియన్ గవర్నమెంట్ కి ఎటువంటి సంబంధం లేదని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు.
మనీష్, వీడియో పాజ్ చేయండి. Zoom in. వాడి నెక్ మీద tattoo, any references to that?
Was coming to that. ఆ టాటూవే మనకున్న ఏకైక క్లూ, సింబల్ ఆఫ్ లవ్. ఆ లవ్ టాటూ గురించి ఇక్కడున్న వాళ్ళకి తెలియకపోవచ్చు, but our chief Mister Malik will explain.
Love, ఇది ఒక వ్యక్తి పేరు. ఎన్నో సంవత్సరాలకు ముందు కాశ్మీర్ బార్డర్ నుంచి ఆపరేట్ చేస్తున్న ఒక పెద్ద chemical drug manufacturer and dealer. వాడిని ఎవరు చూడలేదు, ట్రేస్ చేయలేదు. కానీ 4 ఏళ్ల క్రితం మన ఏజెన్సీకి చెందిన ఓ అండర్ కవర్ ఏజెంట్ లవ్ ఉన్న చోటుని ట్రేస్ చేసి వాడిని, వాడి కంపెనీని టోటల్ గా డిస్ట్రాయ్ చేసేశాడు.
Who's that agent?
Our agency's best Akhil and Vinod. ఈ అండర్ కవర్ మిషన్ లో అఖిల్ కి టెక్నికల్ సపోర్ట్ గా వెళ్ళింది మన ఏజెన్సీలోనే best computer analyst and also Akhil's wife Meera. Love కంపెనీని అటాక్ చేసేటప్పుడు అఖిల్, మీరా అండర్ కవర్ వాడికి తెలిసిపోయింది. Cover blew and they were attacked. మీరాని చంపేశారు.
అఖిల్ ఇన్వెస్టిగేషన్కి కావాలంటే తనని రప్పించలేమా?
Yes, we can.
ఇంకా ఏజెన్సీకి వర్క్ చేస్తున్నాడా?
ఆయన పూర్తి కథని మీకు చెప్పలేదు. వాడి వైఫ్ చనిపోయిన తర్వాత వాడు ఇన్వెస్టిగేట్ చేసిన విధం physical torture and hard core treatment. వాడి మీద 12 హ్యూమన్ రైట్స్ కేసులు వచ్చాయి. ఏ రూల్స్ ని ఫాలో చేయకుండా రూత్లెస్ గా బిహేవ్ చేశాడు. మన ఏజెన్సీ సస్పెన్షన్ ఆర్డర్ పాస్ చేసింది. ఆ తర్వాత వాడిని ఎవ్వరూ చూడలేదు. ఇప్పుడు 4 ఏళ్ల తర్వాత వాడిని వెతుక్కుంటూ వెళ్ళడం no use.
No, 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 Mister Manish, you are wrong. Love ని డైరెక్ట్ గా చూసింది ఇద్దరు మాత్రమే, Akhil and Meera. And so Akhil must be knowing more than what we know. And
Sir, case file మన దగ్గర ఉంది. It has all the details. ఒక ట్రైనీ ఏజెంట్ చెప్పేది విని మీరు ఇలా మాట్లాడడం.
మిస్టర్ మనీష్, ఇది ఒక నేషనల్ ఎమర్జెన్సీ. ఇండియన్ ఎంబసీని అటాక్ చేశారంటే మన కంట్రీ మీద వార్ డిక్లేర్ చేయడంతో సమానం.
మనకి అఖిల్ ఇన్ఫర్మేషన్ చాలా ముఖ్యం.
ఇప్పుడు 4 ఏళ్ల తర్వాత మీరు వాడిని ఎలా వెతికి కనపడతారు?
Are you really asking this, Manish? మన ex agent location every 15 డేస్కి అప్డేట్ అవుతూ ఉంటుంది. అఖిల్ ఇప్పుడు నేపాల్, చండీగఢ్, గోవా నుంచి చివరిగా చెక్ ఇన్ అయింది ఇక్కడే.
బాసు, ఓ 15 దెబ్బలు కొడతాడు, వాటిని ఎలాగైనా ఓర్చుకో. మొత్తం డబ్బంతా వాడి మీదే కడతారు. పెద్ద అమౌంట్ వదిలేకు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
ఎందుకు వచ్చారు?
ఎమర్జెన్సీ.
నాతో ఏంటి ఎమర్జెన్సీ?
మలేషియాలో ఉన్న ఇండియన్ ఎంబసీ మీద అటాక్. ఇండియన్ కమాండోస్ 20 మంది చనిపోయారు.
మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు మాలిక్. నా లైఫ్ వేరు, అవసరాలు వేరు. మీరు చెప్పేది ఇది నా సమస్య కాదు.
దీన్ని చూసి డిసైడ్ చేయి. Symbol of love.
Do, do, ba, da, oh, ba, da, be, da, do.
నీ వైఫ్ని చంపినవాడు లేదా ఆ కంపెనీ ఇంకా ఆపరేషన్లోనే ఉన్నారు.
నీ అవసరాల కోసం నాతో ఆడుకోకు. లవ్ చచ్చి 4 ఏళ్లైంది.
అఖిల్, ఆ లవ్ని విజువల్గా మ్యాచ్ చేసి అసాసినేట్ చేసింది నువ్వే. కానీ ఈరోజు అదే సింబల్ మళ్ళీ వచ్చింది. I don't know how. Help చేయాలనుకుంటే ఎక్కడికి రావాలో నీకు బాగా తెలుసు. Good night.